Jai Srimannarayana. ఇక్కడ చూడండి, తూర్పు భాగంలో మనకు ఒక వెరైటీగా ఉండేటువంటి ఒక దిమ్మ కనబడుతుంది. చూసారా, వెరైటీ దిమ్మలు గృహ నిర్మాణాల పైన ఇక్కడ ఉంటాయి. ఇట్లాంటి వెరైటీ వెరైటీగా ఉంటుంటాయి దిమ్మలు. ఇది ఏం చేశారు, ఇది చిన్న ఇండిపెండెంట్ హౌస్, ఒక రెండు వందల గజాల లోపలిది. దీనికి ఏదో ఫ్యూచర్లో లిఫ్ట్ పెట్టాలనే ఉద్దేశంతో కింద భాగం ఒక స్లాబ్ కట్ చేసేసి బయటకు ఒక డోర్ పెట్టి, యాక్సెస్ డోర్ పెట్టి, పైన ఒక దిమ్మ కట్టి దాని మీద స్లాబ్ వేసి తూర్పులో కూర్చోబెట్టారు. అర్థమవుతుందా? మొత్తం అంతా తూర్పు భాగంలో లిఫ్ట్, ఇంటి లోపల లిఫ్ట్, తూర్పు భాగంలో తూర్పు గోడకి ఇంటి లోపల లిఫ్ట్. సో ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇదే కనుక మనకు నాలుగు ఫ్లోర్లు వేస్తే లిఫ్ట్ ఇంట్లో కూడా వస్తుంది. అసలు కాన్సెప్ట్ కరెక్ట్ కాదని చెప్తున్నాము. ఇప్పుడు ఏమైందంటే ఈ చుట్టుపక్కల ఇళ్ళకి ఎక్కడికి కూడా మనకి ఎక్కడ కనపడదు, చక్కగా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇది వచ్చేసరికి వెరైటీగా దిమ్మ తీసుకొచ్చి కట్టాము. ఇదేంది మనం డైనింగ్ టేబుల్ లాగా వాడుకుంటున్నాం కాదు, తూర్పు భాగంలో ఇంటి లోపల లిఫ్ట్. ఇట్లాంటివి సరైనటువంటి పద్ధతులు కాదు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా vastu ప్రకారంగా మనం యాక్సెప్ట్ చేయకూడదు. అట్లాంటి బరువులు కానీ బిల్డింగ్ లోపలికి కట్ అవటం కానీ మంచిది కాదు. Jai Srimannarayana.